నమస్తే, welcome to burning topic. నేను సింధు. బంగారం ధరల పెరుగుదల చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నారు. 2025లో ఇప్పటికే బంగారం ధరలు భారీగా పెరిగాయి. ఇప్పుడు ప్రపంచంలోని ప్రముఖ పెట్టుబడి బ్యాంక్ గోల్డ్ మ్యాన్ సాచ్స్ మరో భారీ అంచనా వేస్తోంది. అయితే భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తోంది చైనా. ఇక భారత్ కూడా అదే బాటలో. అసలు ఏం జరుగుతోంది?
బంగారం ధర భవిష్యత్తులో ఎంత పెరుగుతుందో తెలుసా? గోల్డ్మన్ సాచ్ అంచనాల ప్రకారం 2026 డిసెంబర్ నాటికి ఔన్స్ బంగారం ధర $4,900 తాకుతుందని చెబుతున్నారు. బంగారం ధర $3,900 ఉన్నప్పుడు వేసిన అంచనా ఇది. అంటే ఇది 25.6% పెరుగుదల అని అర్థమవుతుంది. భారతీయులకు అర్థమయ్యేలా చెప్పాలంటే ఔన్స్ అంటే 31.1 గ్రాములు, అంటే 10 గ్రాములకు $1,575 అవుతుంది. అంటే ప్రస్తుత డాలర్తో రూపాయి విలువ పోల్చి చూస్తే 1,39,800 రూపాయలవుతుంది. దిగుమతి పన్ను, రవాణా ఖర్చులు, వ్యాపారి లాభాలు కలిపితే ఇది 1.5 లక్షలు దాటొచ్చు. ఇది 2026 డిసెంబర్ నాటికి స్వచ్ఛమైన బంగారం 10 గ్రాముల ధర అంచనా. శతాబ్దాలుగా బంగారం ప్రపంచంలో అత్యంత సురక్షితమైన పెట్టుబడిగా పరిగణించబడుతుంది. యుద్ధాలు, ఆర్థిక సంక్షోభం లేదా అంతర్జాతీయ విధానాల అస్థిరతలు వంటివి వచ్చినటువంటి సమయంలో బంగారాన్ని అత్యంత నమ్మకమైనటువంటి ఆర్థిక శక్తిగా చూడడం సాధారణంగా ఉంటుంది. ఇటీవలే బంగారపు ధరలో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి పెరుగుదల ప్రజలను ఆశ్చర్యానికి లోను చేస్తుంది. 2023-24లో 10 గ్రాముల బంగారం ధర 70,000 కంటే తక్కువగా ఉండగా 2025 నాటికి ఇది 1.25 లక్షలను అధిగమించింది. ఈ ర్యాలీకి వ్యక్తిగత వినియోగం కారణం కాకుండా ప్రధాన దేశాల కేంద్ర బ్యాంకులు పెద్ద మొత్తంలో బంగారాన్ని సేకరించడం ప్రధాన కారణంగా ఉంది. గత 2-3 సంవత్సరాలలో అనేక దేశాల రిజర్వ్ బ్యాంకులు బంగారాన్ని కొనుగోలు చేయడం ద్వారా తమ ఆర్థిక భద్రతను పెంచుతున్నారు. అందులో చైనా అగ్రస్థానంలో ఉంది. చైనా కేంద్ర bank People's Bank of China 2025లో కూడా బంగారంను కొనుగోలు సాగించింది. అయితే జనవరి నుంచి సెప్టెంబర్ వరకు చైనా సుమారు 39.2 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. అక్టోబర్ 8, 2025 నాటికి చైనా మొత్తం 2,298.5 టన్నుల బంగారాన్ని సేకరించింది. గత 11 నెలలుగా చైనా నెలకు సగటున 2 నుంచి 5 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేస్తుంది. అయితే సెప్టెంబర్లో కొంత తగ్గుదల కనిపించింది. కేవలం 0.4% తగ్గుదల మాత్రమే కొనుగోలయ్యాయి.
చైనా బంగారం కొనుగోలుకు ప్రధాన కారణం యుఎస్ డాలర్ పైన ఆధారపడడాన్ని తగ్గించడం. చైనా గతంలో భారీ మొత్తంలో డాలర్ల నిల్వను చేసుకుంది. కానీ భవిష్యత్తులో డాలర్ విలువలో అస్థిరత వల్ల ఆర్థిక ప్రమాదం తలెత్తకుండా చేయడానికి బంగారం వంటి స్వతంత్ర ఆస్తులను సేకరిస్తుంది. డాలర్ పూర్తిగా అమెరికా ఆర్థిక వ్యవస్థపైన ఆధారపడి ఉంటుంది. అయితే బంగారం ఏ ఇతర దేశాల కరెన్సీలపైన ఆధారపడదు. దీనికి ప్రధాన కారణంగా బంగారం అత్యంత సురక్షితమైన ఆర్థిక కవచంగా మారింది.
రెండవ ప్రధాన కారణం ప్రపంచంలోని పెరుగుతున్న ఉద్రిక్తతలు మరియు భౌగోళిక రాజకీయ సమస్యలు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం తర్వాత చైనా వంటి దేశాలు తమ ఆర్థిక సంపదను సురక్షితంగా నిల్వ చేయాలని కోరుకుంటున్నాయి. రష్యా ఘటన అనేక దేశాలకు ఒక జాగ్రత్త హెచ్చరికను అందించింది. దీని కారణంగా బంగారం వంటి స్థిరమైన ఆస్తులు మరింత ప్రాధాన్యత పొందాయి. ప్రస్తుతం 24 క్యారెట్ బంగారం 10 గ్రాముల ధర ఇండియాలో సుమారు 1.23 లక్షలు ఉంది. అంటే మరో 14 నెలల్లో 25% వరకు బంగారం ధరలు పెరుగుతాయని గోల్డ్ మ్యాన్ సాచ్స్ వేస్తున్న అంచనా. గోల్డ్ మ్యాన్ సాచ్స్ అంచనా ప్రకారం సెంట్రల్ బ్యాంకులు ఇంకా బంగారం కొనేందుకు సిద్ధంగా ఉన్నాయి. 2025లో సగటు 80 మెట్రిక్ టన్నుల బంగారం కొనుగోలు చేస్తుండగా 2026లో మాత్రం 70 టన్నులు కొనుగోలు చేస్తారని అంచనా.
సెప్టెంబర్లో చైనా కేంద్ర బ్యాంకు 9వ నెల క్రమంగా బంగారం కొనుగోలు చేసింది. ఇది People's Bank of China data ప్రకారం తేలిన లెక్క. పెద్ద పెట్టుబడిదారులైనటువంటి వెస్ట్రన్ ఈటీఎఫ్లు కూడా ఎక్కువగా బంగారం కొనుగోలు చేస్తాయని ఊహిస్తున్నారు. అమెరికా ఫెడరల్ రిజర్వులో వచ్చేటువంటి 2026లో 100 బేసిన్ పాయింట్ల వడ్డీ రేట్లను తగ్గిస్తుందని గోల్డ్మెన్ సాచ్స్ అంచనా వేసింది. ఇంకా ఈ ఏడాది అక్టోబర్, డిసెంబర్ నెలల్లో ఫెడరల్ రిజర్వులు వడ్డీ రేట్లలో 2% తగ్గింపులు ఉండవచ్చని మార్కెట్ భావిస్తుంది. ఇలాంటి రేట్ల తగ్గింపులతో ప్రైవేటు రంగ పెట్టుబడిదారులు బంగారపు మార్కెట్లో ఎక్కువగా పెట్టుబడులు పెడుతున్నారు. అందుకే మా అప్గ్రేడ్ చేసినటువంటి బంగారం ధర అంచనాలు ఇంకా పెరిగేటువంటి అవకాశం ఉందని గోల్డ్మెన్ సాచ్స్ చెబుతుంది. ఇక మూడవ కారణం పెరుగుతున్నటువంటి ద్రవ్యోల్బణం. 2025లో బంగారపు ధర ఔన్సుకు $3,900 చేరింది. వస్తువుల ధరలు పెరిగినప్పుడు బంగారం దాని విలువను నిలుపుకోవడంలో సహాయపడుతుంది. ద్రవ్యశక్తి క్షీణతను అధిగమిస్తుంది. ఈ విధంగా బంగారం కేంద్ర బ్యాంకుల దృష్టిలో బలమైనటువంటి ఆర్థిక రక్షణ పరికరంగా మారిపోయింది. అదనంగా బంగారం నిల్వ ద్వారా చైనా తమ కరెన్సీ బలాన్ని కూడా ప్రపంచంలో పెంచగలదు. చైనా మాత్రమే కాదు, అనేక ఇతర ప్రధాన దేశాలు కూడా బంగారం కొనుగోలు చేస్తున్నాయి. భారతదేశం, రష్యా, టర్కీ వంటి దేశాల కేంద్ర బ్యాంకులు కూడా ఇటీవలి సంవత్సరాలలో స్థిరంగా బంగారాన్ని సేకరించుకుంటున్నాయి. 2022 నుంచి ప్రపంచవ్యాప్తంగా కేంద్ర బ్యాంకులు ప్రతి సంవత్సరం 1000 టన్నులకు పైగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ప్రధాన కారణాలుగా అదే డాలర్ పైన ఆధారపడ్డాన్ని తగ్గించడం, ప్రపంచ అనిశ్చితి, ద్రవ్యోల్బణం మరియు దీర్ఘకాలిక ఆర్థిక వ్యూహాలుగా ఉంటున్నాయి.
ఇక భారతదేశానికి వచ్చినప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా గణనీయమైనటువంటి బంగారపు నిల్వను సేకరించింది. అక్టోబర్ 8, 2025 నాటికి భారతదేశం మొత్తం 880 టన్నుల బంగారాన్ని సేకరించింది. ఇందులో సుమారు 512 టన్నుల దేశీయ ఖనిజాలు ప్రధానంగా నాగపూర్ మరియు ముంబైలో నిల్వ ఉన్నాయి. ఇక మిగిలినటువంటి భాగం విదేశీ బ్యాంకుల్లో, ముఖ్యంగా బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ మరియు బ్యాంక్ ఫర్ ఇంటర్నేషనల్ సెటిల్మెంట్స్ వంటి ఖజానాల్లో ఉంచబడింది. భారతదేశం మొత్తం విదేశీ మారక నిల్వలలో బంగారం వాటా 11.7% కలిగి ఉంది.
గత 10 సంవత్సరాల్లో భారతదేశం తన బంగారు నిల్వలను గణనీయంగా పెంచింది. 2015లో 557.7 టన్నులుగా ఉన్న బంగారం ఇప్పుడు 880 టన్నుల వద్ద ఉంది. అంటే సుమారు 58% పెరుగుదల. ముఖ్యంగా 2022 తర్వాత ఆర్బీఐ చేసింది. ఇది భారతదేశం ప్రపంచంలోని ఇతర ప్రధాన దేశాల విధానాలను అనుసరిస్తోందని సూచిస్తోంది.